హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది నిన్న వ్లాగ్ అండి. వ్లాగ్ అయితే పెద్ద ఎక్కువగా షూట్ చేయలేకపోయాను. ఈరోజు బయటకు వెళ్ళే పని ఉంది. సో అందుకనేసి క్విక్గా ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేసుకుని బయటకు అయితే వెళ్తానండి. సో మార్నింగ్ లేచేసరికి సిక్స్ ఓ క్లాక్ అయ్యిందండి. లేచి ఫస్ట్ అయితే బయటంతా ఫ్లోర్ క్లీన్ చేసుకుని ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ముగ్గు వీడియో ఎప్పుడో కానీ షూట్ చేయనండి, ఎందుకంటే పక్కన ఎవరైనా ఉంటే నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట వీడియో షూటింగ్కి. సో నేను త్వరగా క్లీన్ చేసేసి ముగ్గు వేసేసి వచ్చేస్తాను తప్పించి ముగ్గుని వీడియో అయితే ఎక్కువగా తీయను. నేను పాత వ్లాగులు చూస్తే మీకు కనిపిస్తుంది, మల్కాజ్గిరిలో ఉన్నప్పుడు ఆ సరౌండింగ్ అంతా నీట్గా క్లీన్ చేసుకుని కల్లాపేసి ముగ్గు వేయడము అవన్నీ వీడియోస్ తీసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే అలా లేదనమాట. ఇంకా బయటికి రాగానే త్వరగా క్లీన్ చేసేసామా, ఒక రెండు గీతలు గీసేసానా, లోపలికి వచ్చేసానా అన్నట్టు ఉంటాను. ఇంకా మా షానుకి ఈరోజు క్రికెట్ క్లాస్ ఉందండి. సో అందుకనేసి దానికి మా వారైతే రాగి జావ కాశారు. షాను ఒక గ్లాస్ జావ అయితే తాగేసి క్రికెట్ గ్రౌండ్కి అయితే వెళ్ళిపోయింది. నేను ఈరోజు రాగి ఇడ్లీలు అయితే వేస్తున్నానండి. ఎప్పుడు ఆ తెల్ల ఇడ్లీలు, దోశలు ఇవే తింటారు భవాని, కొంచెం డిఫరెంట్గా ట్రై చెయ్యి, నువ్వు ఫుడ్ హెల్తీగా ఇంట్లోనే తింటావు తప్పించి, మంచిగా ఇంట్లో తింటావు తప్పించి హెల్తీ ఫుడ్ తినవు నువ్వు, నీ ఫుడ్లో న్యూట్రియంట్స్ ఏమి ఉండవు అని ఇలా కామెంట్ పెడుతున్నారు కదండి. సో అందుకనేసి ఈరోజు రాగి ఇడ్లీ అయితే వేస్తున్నాను. అయితే నేను యూట్యూబ్లో చాలా వీడియోస్ చూశానండి, రాగి ఇడ్లీ ఎలా వేయాలి ఏంటి అనేసి. మినప్పప్పు రాగులు సమానంగా నానబెట్టి దాన్ని గ్రైండర్ అయితే చేస్తున్నారు. తర్వాత దాన్ని మిక్సీ పట్టేసి ఓవర్ నైట్ ఫెర్మెంటేషన్ చేసి మార్నింగ్ ఇడ్లీలు వేసుకునేటప్పుడు ఆ రాగి పిండికి ఎందుకు తాలింపేస్తున్నారో నాకు అర్థం కాలేదు. కొంచెం పచ్చెనపప్పు, వెల్లుల్లిపాయ, క్యారెట్ ఇవన్నీ వేసి కరివేపాకు వేసి తాలింపు వేసి అప్పుడు ఇడ్లీలు వేస్తున్నారండి. నాకు అదే అర్థం కాలేదు, ఎందుకు ఇడ్లీకి తాలింపు ఎందుకు వేస్తున్నారు అన్నది. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే నాకు అదేంటి అన్నది కొంచెం క్లియర్గా చెప్పండి. అయితే ఇంకా నేను నేను చూసిన వీడియోస్లో అందరూ రాగులతోనే చేశారండి. నా దగ్గర రాగులు లేవు, రాగి పిండే ఉంది. అందుకు నేను కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాము అనేసి ఏం చేశాను అంటే, మినప్పప్పు ఒక గ్లాస్ తీసుకున్నానండి. నార్మల్గా ఒక గ్లాస్కి మూడు గ్లాసులు రవ్వ అయితే కలుపుతాం కదా. సో నేను ఏం చేశాను, ఒక గ్లాసు మినప్పప్పుని రుబ్బేసిన తర్వాత ఆ వచ్చిన పిండిలోకి రెండు గ్లాసులు రాగి పిండి అయితే తీసుకున్నానండి. అలాగే ఒక గ్లాస్ ఏమో ఇది ఏంటిది ఇడ్లీ రవ్వ తెల్లది ఉంటుంది కదా, ఆ ఇడ్లీ రవ్వ అయితే తీసుకుని వాటినైతే ఈ ఇడ్లీ పిండిలో కలిపాను అనమాట, మినప్పిండిలోని. సో ఎలా వస్తుందో ఏంటో ఇడ్లీ నాకైతే తెలియదు, కానీ ఫస్ట్ టైం అయితే రాగి ఇడ్లీ ఇలా ట్రై చేశానండి. ఇంకా నైట్ అంతా బయటే ఉంచేసాను ఫెర్మెంటేషన్కి. మార్నింగ్ దీంట్లోకి సాల్ట్ అయితే కలుపుకుని ఇడ్లీ రేకుల్లోకి అయితే ఇడ్లీ వేసుకుంటున్నానండి. ఇంకా ఈ ఇడ్లీ వేసేసి పక్కన పెట్టేస్తాను. షాను వచ్చేస్తుంది కదా, క్విక్గా నేను వంట పని అయితే పూర్తి చేస్తాను.
ఈరోజేమి పెద్దగా వంట పని అది నేను వీడియోస్ అయితే తీయలేదండి. ఎందుకంటే ఎప్పుడూ రెగ్యులర్గా ఇంట్లో ఉండే కూరలు అవే కదా తీ వండుతాను. సో ఇంకెందుకులే అనేసి క్విక్గా అయితే త్వరగా పనులు అయితే పూర్తి చేసుకున్నానండి. ఇదిగోండి ఇడ్లీలు వేసేగా ఇంకా కొంచెం పిండి మిగిలిపోయింది. దాన్ని ఇలాగా స్టీల్ డబ్బాలోకి అయితే తీసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ ఈరోజు బయటికి వెళ్ళే పని ఉందని చెప్పాను కదా, మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నానండి. మా చిన్నమ్మ వాళ్ళ మావయ్య గారు చనిపోయారు. ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అలా అవుతుంది. చిన్నమ్మ వాళ్ళు మొన్నే నర్సాపురం నుంచి హైదరాబాద్ అయితే వచ్చారు. మొన్న చెప్పింది అనమాట, వాళ్ళ మావయ్య గారిది పెద్ద కార్యం ఉంది వస్తావా అని అడిగారు. బట్ నాకు కరెక్ట్గా అదే టైంకి పిల్లలకి స్కూల్స్ అవి, మనుకి ఫస్ట్ డే స్కూల్ ఓపెన్ అవ్వడము, సో ఇంకా నాకు కుదరదు చిన్నమ్మ, నేను రాను, నువ్వు హైదరాబాద్ వచ్చాక పలకరించడానికి వస్తాను అని చెప్పాను అనమాట. సో అందుకనేసి ఈరోజు వెళ్తున్నానండి చిన్నమ్మని చిన్నాన్నగారిని పలకరించడానికి. ఇంకా అందుకనేసి పనులు త్వర త్వరగా పూర్తి చేసేసుకుంటున్నాను. ఎప్పుడు గిన్నెలు అప్పుడే కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకోండి ఈ బాక్స్లోకి తీసుకున్న పిండిని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. రేపు మినపట్లు వేస్తాను. ఇంకా ఇడ్లీ పాత్ర పక్కనైతే పెట్టానండి. ఈరోజు మా వారు త్వరగా కూడా వెళ్ళిపోయేది ఉంది. ఆయన షానుని నేను క్రికెట్లో దింపేసి వస్తాను, వచ్చే లోపల నువ్వు టిఫిన్ రెడీ చేసి ఉంచు, నేను తినేసి వెళ్ళిపోతాను అనేసి అన్నారనమాట. ఇంకా ఆయన వచ్చేస్తారు అనేసి నేను ఇడ్లీ అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇప్పుడు పాలు అయితే కొంచెము వేడి చేసుకుంటానండి. మళ్ళీ మా వారు టీ అది అడుగుతారు కదా, ఈ పాలలో నుంచి నువ్వు మీగడ ఎలా తీస్తావు, వెన్న ఎలా చేస్తావు భవాని అని ఒకళ్ళు అయితే అడిగారండి. ఈ పాలు మరిగిచ్చేసి చల్లారిపోతున్నాయి, గోరువెచ్చగా ఉన్నాయి అనగా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. అప్పుడు పాలల్లో ఉన్న మీగడంతా వచ్చేస్తుంది అనమాట. ఆ వచ్చిన మీగడని అయితే తీస్తాను. కానీ చాలామంది ఏమని చెప్తారంటే నెయ్యి పాల మీగడలో నుంచి తీసిన దానికన్నా పెరుగులో నుంచి వచ్చిన మీగడని తీసుకుని చేసుకోవడం మంచిది అని అంటారనమాట. బట్ ఏంటంటే పెరుగులో నుంచి తీయడానికి మాకు వచ్చేది ఒక ప్యాకెటే కదండి. నేను పెద్దగా పెరుగు తోడేయట్లేదు, కొనుక్కునే తెచ్చేసుకుంటున్నాము. అప్పుడు మీగడ తీయడానికి అవ్వట్లేదు, ఎక్కువ మీగడ కూడా ఏమీ రావట్లేదు. ఎందుకంటే పెరుగు అలాగా తోడు పెట్టంగానే మా షాను స్పూన్లతో ఐస్ క్రీమ్ తిన్నట్టు తినేస్తుంది. సో ఇంకా అలాగా మీగడ దొరకట్లేదు అనమాట. మీగడైనా నేను ఎందుకు తీస్తానంటే నెయ్యి చేస్తే పిల్లలకి సున్నుండలోకి ఉంటుంది అనేసి చేస్తానండి. ఇంకా అందుకని నేను ఇంకా పాల్లో నుంచి మీగడ తీస్తున్నాను. పెరుగులోది ఇది వరకు తీసేదాన్ని కానీ ఇప్పుడు తీయట్లేదు. ఎక్కువ పెరుగు కూడా ఏం తోడేయట్లేదు కదా నేను. సో అందుకు ఇంకా నేను పిల్లలకి స్నాక్స్ అన్నీ రెడీ చేస్తున్నానండి. ఈ లోపల మా వారు వచ్చేసి దేవుడికైతే దీపారాధన చేసుకున్నారు. ఇంకా నైట్ ఉన్న గిన్నెలన్నీ సర్దాలి నేను. షానుని స్కూల్ నుంచి అయితే తీసుకుని వచ్చేసారండి. ఇంకా వాళ్ళిద్దరికీ అయితే నేను టిఫిన్ పెట్టాలి. ఈ లోపల మా వారేమో త్వరగా మిగతా పనులు దేవుడికి దండం పెట్టుకోవడం అవి చేస్తున్నారు. ఇంకా నేను షాను మట్టికే కొంచెం అన్నం అయితే తీసుకుని దానికి పులిహోర అయితే కలుపుతున్నానండి. మా వారేమో ఈరోజు బయటకు వెళ్ళిపోయే పని ఉందని చెప్పాను కదా, ఆయన నేను బయట చేసేసి వస్తాను భోజనం అన్నారు. ఇక నేను మను ఉన్నామండి. ఇంకా మేము ఎలాగో చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, చిన్నమ్మ నేను వంట చేసేసి ఉంటాను, ఇంకా వంట ఇంట్లో చేసుకోకు, ఇక్కడ తింది కానీ రా అన్నది. సో ఇంక అందుకనేసి షాను మట్టుకే వంట అయితే చేశాను అనమాట.
ఇంక ఇదిగోండి టిఫిన్ అయితే మాత్రము రాగి ఇడ్లీలు వేసాను కదా, మా వారికి అయితే పెట్టాను. ఇడ్లీలు అయితే బాగానే వచ్చాయండి. చట్నీ కూడా నిన్న చేసింది ఉంటే అదైతే పెట్టేశాను. కాకపోతే ఇడ్లీ ఏంటంటే నార్మల్ తెల్ల తెల్ల రవ్వతో చేసుకున్న ఇడ్లీలు వచ్చినంత సాఫ్ట్నెస్ రాలేదు, కొంచెము గట్టిగా అయితే వచ్చాయి. మా వారు ఏంటి బాబు ఇంత గట్టిగా ఉన్నాయి ఇడ్లీలు అని అన్నారు. సో రాగి ఇడ్లీలు వేయడానికి మీకు కరెక్ట్ ప్రాసెస్ తెలిస్తే కామెంట్ చేయండి. మీరు పెట్టే కామెంట్ని నేను స్క్రీన్ షాట్ని యాడ్ చేసి ఒక షార్ట్ వీడియో అయితే పెడతాను. ఎవరి ప్రాసెస్ ఈజీగా అనిపిస్తే వాళ్ళదైతే పెడతానండి. ఇంకైతే ఇంకోండి, నేను మా వారికి టిఫిన్ పెట్టేసిన తర్వాత టీ కూడా పెట్టేసి ఇచ్చేసాను.
టైం అయితే ఎయిట్ టెన్ అవుతుందండి. షానుని తీసుకున్నప్పుడు నేను స్కూల్కి వెళ్తున్నాను. ఈరోజు మా వారు మార్నింగే బయటకు వెళ్ళిపోయారు. ఈరోజు ఎల్బీ నగర్లో ఎగ్జామ్ ఉందంట ఆయనకి, అందుకనేసి ఆయన ఎల్బీ నగర్ అయితే వెళ్ళిపోయారండి. ఎయిట్ థర్టీ కల్లా అక్కడ ఉండాలి అని ఆయన త్వరగా వెళ్ళిపోయారు అనమాట. ఇంకా షాను నేనే తీసుకుని వెళ్ళాలి కదా స్కూల్కి. సో నేనైతే నైటీ చేంజ్ చేసేసుకున్నాను. ఇంకా షానుని దింపేసి వచ్చేసి త్వరగా మిగతా పనులు కంప్లీట్ చేసేసుకోవాలి. ఈరోజు నేను బయటికి వెళ్తున్నాను చిన్నమ్మ వాళ్ళ ఇంటికి.
షానుని స్కూల్లో దింపేసి ఇంటికి వచ్చి రాగానే త్వరగా ఎడిటింగ్ పని అయితే చేసేసానండి. షానుని స్కూల్లో దింపేసరికి ఎయిట్ ట్వంటీ అలా అయ్యింది. ఇంకా ఇంటికి వచ్చేసి త్వరగా నేను రెండు ఇడ్లీలు అయితే తినేసి ఎడిటింగ్లో కూర్చున్నానండి. టెన్ థర్టీ ఆ టైం కల్లా ఎడిటింగ్ కంప్లీట్ చేసేసుకుని ఇంక ఇంట్లో ఉన్న మిగతా పనులు అయితే పూర్తి చేసుకుంటున్నాను. ఇంకా పెద్దగా ఏమీ పనులు లేవు. ఇల్లు మొత్తాన్ని ఒకసారి అయితే క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత ఏమో గిన్నెలు ఉన్నాయి, బ్రేక్ఫాస్ట్ తర్వాత వచ్చిన గిన్నెలు, వాటిని కూడా క్లీన్ చేసేయాలి. ఇంకా వాటిని క్లీన్ చేసేస్తే ఇంక నేను ఫ్రెష్ అయిపోయి మనుని తీసుకుని చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడమే ఇంకా లేట్ అనమాట. అయితే ఇక్కడ మను అయితే మాత్రమే చాలా లేట్గా లేచిందండి. లెగు లెగు అంటే లెవెన్ ఓ క్లాక్కి లేచింది. నాకు టూ డేస్గా నాకు చాలా కోపంగా ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ అయితే వస్తుంది. దేనికి అంటే నేను మా వారికి చిలక్క చెప్పినట్టు చెప్పానండి, కేవీ స్కూలు స్టార్ట్ అయిన వన్ మంత్ సరిగ్గా ఏమీ ఉండదు, ఇక్కడ ఎలాగో మనము ఇరవై వేలు ఫీజు మొన్నే కదా కట్టాము, ఎగ్జామ్కి పంపించేస్తాను పిల్లని, కేవీ స్కూలు సెలవులు అయిన తర్వాతే రెగ్యులర్గా పెడతారు, అప్పుడు పంపిద్దాము స్కూల్కి అంటే మా వారు అస్సలు నా మాట వినలేదండి. నేను చెప్పాను ఫస్ట్ డే స్కూల్ ఓపెన్ అవుతుంది కాబట్టి ఒక్కరోజు ఫస్ట్ డే పంపిద్దాము, సెకండ్ డే నుంచి ఏమీ ఉండదు సరిగ్గాని, మనము ఇక్కడ నార్మల్లీ స్కూల్కి పంపించేసి ఎగ్జామ్స్ రాయిపించేసి పేరెంట్ టీచర్ మీటింగ్ అయిపోతే ఇంక సెలవులు ఇచ్చేస్తారు కదా, ఆ తర్వాత నుంచి కేవీ పెడితే అప్పుడు పంపిద్దామని నేను చాలాసార్లు చెప్పానండి. మా వారు అసలు ఏమనుకున్నారంటే వీళ్ళు చాలా ఎనర్జెటిక్గా ఓపెన్ చేసేసారు స్కూలు, ప్రతిరోజు పెట్టేస్తారు, ఇంకా సెలవులే ఇవ్వరు, అప్పుడు నీకు ఇద్దరు పిల్లలు ఒకేసారి వెళ్ళి ఒకేసారి వస్తే నీకు బాగుంటుంది కదా అది ఇది అని చెప్పారనమాట. వీళ్ళేమో కేవీ స్కూల్ ఓపెన్ చేసిన తర్వాత first day school half day పెట్టారండి, second day school full day పెట్టారు, third day school half day పెట్టారు. అంతే, స్కూల్ ఏడో తారీఖున స్టార్ట్ అయింది, ఏడు ఎనిమిది తొమ్మిది మూడే మూడు రోజులు స్కూల్ పెట్టారండి. ఆ తర్వాత నుంచి ఇప్పుడు వరకు పిల్లకి స్కూల్ అన్నదే లేదు. సరే స్కూల్ లేదు కదా, మూడు ఎగ్జామ్స్ పోతే పోయినాయి, మిగతా ఎగ్జామ్స్ రాద్ది కానీ పద స్కూల్కి, నేను టీచర్కి చెప్తాను ఆ ఎగ్జామ్స్ కూడా పెట్టేమనేసి అంటే ఇది ఇంకా బద్దకిచ్చేసి మొండిఘటం అయిపోయిందండి మా మను. అసలు నార్మల్గానే స్కూల్కి వెళ్ళడం ఇష్టం ఉండదు, ఇప్పుడు ఇంకా ఎగ్జామ్స్ కదా ఇంకా అసలే వెళ్ళడం ఇష్టం లేదు. దట్టు మూడు రోజులు మానేసావు ఎందుకని అడిగితే ఏం సమాధానం చెప్పాలన్నది అదొక భయం దీనికి. సో మొత్తం మానేసింది. ఇక్కడేమో కేవీ స్కూలా మొత్తం స్కూలే పెట్టట్లేదు వాళ్ళు. ఇంకా అటు అది పోయింది, ఇటు ఇది ఇది పోయింది అనేసి నాకు మా వారి మీద కోపం వచ్చిందనమాట. ఈ స్కూల్ మొత్తం సెలవులు ఇచ్చేస్తూనే ఉన్నారు, నేను నీకు చిలక చెప్పినట్టు చెప్పాను, అప్పుడు షానుని జాయిన్ చేసినప్పుడు కూడా ఇలాగే జరిగింది కదా, నేను చెప్తే నువ్వు వినలేదు అనేసి అంటున్నాను అనమాట. ఏమో మరి వీళ్ళు చాలా ఎనర్జెటిక్గా స్టార్ట్ చేశారు కదా, పెట్టేస్తారేమో అనుకున్నాను, ఇన్ని సెలవులు ఇచ్చేస్తారని అనుకోలేదు అంటున్నారు. ఇలాగే ఇస్తారండి. ఇప్పుడు షానుకు అప్పుడు స్టార్ట్ అవ్వడమే లేట్గా స్టార్ట్ అయ్యింది, జూను ట్వంటీ త్రీ ఆ టైంలో స్టార్ట్ అయ్యిందనమాట. ఆగస్టు నుంచి డైలీ స్కూల్స్ పెట్టారు. అప్పటి వరకు వీళ్ళకి హాఫ్ డే స్కూల్స్ పెట్టడము, మళ్ళీ వన్ వీక్ సెలవు ఇవ్వడము, మళ్ళీ ఒక రోజు స్కూల్ పెట్టడము, మళ్ళీ సెలవులు ఇవ్వడము, ఇలా అయితే జరిగిందనమాట. సో నాకు అనవసరంగా ఇన్ని సెలవులు వచ్చేస్తున్నాయి, అక్కడ అనవసరంగా ఎగ్జామ్స్ కూడా మానిపించేయాల్సి వచ్చింది అని ఇంకా నాకు మొన్న మా వారి మీద అదే డిస్కషన్ మా వారితోటి. మను ఏమో ఇప్పుడు వెళ్తావా అని అడుగుతున్నాను అనుకోండి సరదాగానే, ఇంక ఇంకేం వెళ్తుంది, ఆల్రెడీ సిక్స్ ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఇంకొక టూ డేస్లో సెలవులు వచ్చేస్తాయి ఆ కేవి అక్కడ పాత స్కూల్కి, వెళ్తావా అంటే నేను వెళ్ళను నేను వెళ్ళను అనేసి చెప్తుంది అనమాట. ఇంక ఇదిగోండి గిన్నెలు కూడా మొత్తం క్లీన్ చేసేసాను.
టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయ్యిందండి. ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేసాను కదా, ఇల్లు శుభ్రం చేసాను, గిన్నెలు కూడా తోమేశాను. ఇంక ఈ రోజైతే అన్నం కూర ఏమీ వండలేదు. నేను ఇందాక చెప్పాను కదా మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనేసి. ట్వెల్వ్ థర్టీ అయ్యిందండి. మనుని రెడీ చేసేసి నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా ఆటో బుక్ చేసుకుని బయలుదేరిపోతాను.
టైం అయితే వన్ ఓ క్లాక్ అయిపోయిందండి. ఆటోలో ఉన్నాము. ఇప్పుడైతే వెళ్తున్నాం మేము ఫిలిం నగర్ అయితే వెళ్తున్నాము. చిన్నమ్మని చిన్నమ్మని పలకరించేద్దాము అనేసి ఇప్పుడైతే వెళ్తున్నాను. ఇంకా మా వారు కూడా రావాలి కదండి పలకరించడానికి. మా వారు ఏంటంటే ఈ రోజు ఎగ్జామ్ ఉంది అనేసి ఎల్బీ నగర్ అయితే వెళ్ళారు. ఆయనకి టూ ఫార్టీ ఆ టైం అవుతుందంట ఎగ్జామ్ అయ్యేసరికి. సో అక్కడ నుంచి వస్తూ వస్తూ షానుని రిసీవ్ చేసుకుని నేను షానుని తీసుకుని వస్తాను అనేసి అన్నారు అనమాట. ఇప్పుడైతే ఆటోలో మాట్లాడుతున్నానండి. వాయిస్ మరి ఎలా వచ్చింది అన్నది చెక్ మను చూసారండి, ఫుల్ హ్యాపీగా ఉంది. ఎగ్జామ్స్ వెళ్ళట్లేదు, ఎగ్జామ్స్ మానేసింది. ఈ స్కూల్ ఏమో అస్తమాను సెలవులే. నేను మా వారికి చెప్పాను, మీరు అనుకుంటున్నారు కానీ స్కూల్ ఈ మంత్ అంతా సెలవులు ఇస్తూనే ఉంటారు, ఆ ఎగ్జామ్స్ మాన్పించొద్దు మాన్పించొద్దు అని చెప్తే మా వారు వినలేదు. ఇప్పుడేమో స్కూల్ ఉండట్లేదు, అక్కడ ఎగ్జామ్స్ మానేసింది, చదువు లేదు, సంధ్య లేదు, శుభ్రంగా ఎప్పుడో పదకొండు పన్నెండింటికి లెగుస్తుంది. ఇంక ఇలా తింటాం ఆడుకోవడం ఇదే పని మా మనకి. ఎరా అవునా కాదంట.
చిన్నమ్మకి తీసుకెళ్ళడం కోసం ఫ్రూట్స్ అయితే తీసుకున్నానండి.
ఓ ఇదా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. మా చిన్నమ్మ వాళ్ళది ఫోర్త్ ఫ్లోరు. ఈ హౌస్ కి లిఫ్ట్ లేదు. ఇప్పుడు ఫోర్ ఫ్లోర్స్ అయితే మేము పైకి ఎక్కాలి. ఇవేమో ఫ్రూట్స్ తీసుకున్నాను, ఇవి చాలా బరువు ఉన్నాయి.
వాయిస్.
ఆ ఇంకోండి మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. మా చిన్నమ్మ అన్నం పెడుతుంది. ఏం కూర అంటే చిన్నమ్మ?
పప్పు మామిడికాయ బీరకాయ కర్రీ.
ఆ పప్పు మామిడికాయ బీరకాయ అంటే మూడు కలిపి ఉండేవా, విడివిడిగా ఉండేవా? ఆ బీరకాయ కూర పప్పు మామిడికాయ కూర అయితే వండిందంటండి. నేను మా తమ్ముడు, మా మంతల్లి రాగానే మా తమ్ముడేమో ఆ అదే దాన్ని ఏమనాలరా,
Slate,
అదే ఎల్ఈడి స్వీటా,
writing pad.
Writing pad అయితే ఇచ్చాడండి. ఇంకా మను రాసుకుంటుంది ఏదోని, ముగ్గులేస్తుంది మా మను. చూద్దామండి. మా చిన్నమ్మ చూసారా ఎంత అన్నం పెట్టిందో.
ఏంటి చేసేస్తున్నావే?
కొంచెం తీయంత తినలేను బాబా, కొంచెం అన్నం ఎక్కడ నెయ్యి. మరి మా అన్నం తిని చేయకడుక్కో మను. అందులో పర్లేదు పాడైపోద్దేమో. అది తినకపోతే అందులో తీసుకుంటుంది, తింటే తీసేసి దానికి వేస్తాను. తిమ్మొత్తి బోల్డ్ అన్నం పెట్టేసింది.
మరి ఓడిపోయాను.
నేను చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి టూ ఓ క్లాక్ అయిపోయిందండి. ఇంకా త్రీ థర్టీ వరకు అక్కడైతే కూర్చున్నాను. మా వారు షానుని తీసుకుని వస్తాను అని చెప్పారు కదండి. బట్ మా వారు ఎగ్జామ్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి నీరసం వచ్చేసిందంట, నేను ఇంకా రాలేను అన్నారు. మళ్ళీ ఫోన్ చేసి షాను ఏడుస్తుంది త్వరగా రా అనేసి అన్నారనమాట. ఇంకా బయలుదేరిపోయాను.
చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఇంటికి అయితే వచ్చేసానండి. ఇప్పుడు పిల్లల కోసం నేను ఆవకాడో టోస్ట్ అయితే చేస్తున్నాను. నిన్న ఆవకాడో వీడియో పెట్టినప్పుడు చాలా మంది బ్రెడ్ పైన టోస్ట్ చేసుకుని తింటే బాగుంటది భవాని అని చెప్పారండి. అంతే యూట్యూబ్లో వీడియోస్ చూశాను, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, క్యారెట్ ఇలా కూరగాయలు కూడా వేసుకుని తింటున్నారు. సో అవైతే నేను దాంట్లో పెట్టి దాన్ని ఏమంటారమ్మా, చాపర్లో పెట్టి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తున్నారు. ఇంక ఇప్పుడు ఇది కట్ చేసి నేనైతే ట్రై చేస్తానండి, ఎలా వస్తుందో షార్ట్ వీడియో అయితే తీసుకుంటాను.
ఈ ఆవకాడో చాలా ముగ్గిపోయిందండి. దీన్ని ఇలా ఓపెన్ చేస్తే ఏంటో నల్లగా అనిపించింది. మరి అది తినొచ్చో లేదో కూడా తెలియదు నాకు. ఇంకా మంచిగా ఉన్న లెక్క వరకు నేను తీసుకుని మిగతాదైతే పక్కకు పెట్టేశాను. ఇంకా నేను ఒకటి ఏమో ఒక హాఫ్ ముక్క పైనే టోస్ట్కి అయితే యూజ్ చేస్తానండి. మొన్న నేను మ్యాంగో వేసి ఆవకాడో జ్యూస్ లాగా చేశాను కదా, అప్పుడు చెప్పారనమాట, అంత పెద్ద ఆవకాడోని వేసేసుకుంటే నీకు రెండు లీటర్ల వరకు జ్యూస్ చేసుకోవచ్చు, అంత వేసుకోకూడదు, జ్యూస్లో వేసుకోవాలనుకుంటే చిన్న ముక్క వేయాలి భవాని అని చెప్పారండి. సో అందుకనేసి చిన్న ముక్కను పక్కన పెట్టుకుని మిగతాదంతా టోస్ట్కి అయితే వాడుతున్నాను. ఈరోజు బనానా వేసి avocado toast, avocado milk shake అయితే చేస్తాను. నెక్స్ట్ ఏమో బ్రెడ్ పైన ఆవకాడో టోస్ట్ అయితే చేస్తానండి. సో ఇంకొండ ఆవకాడో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకున్నాను. ఇది మొత్తం బటరీ బటరీగా పేస్ట్ లాగా ఉన్నదండి. ఇంకా ఆల్రెడీ పిల్లలు క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా వీటినన్నిటిని ఏమో చాపర్లో వేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసారు. ఫస్ట్ అయితే ఈ ఆవకాడోని స్పూన్తో ఇలాగ స్మాష్ అయితే చేస్తున్నానండి, మెత్తగా అయితే చేస్తున్నాను. ఆవకాడో చాలా చాలా హెల్దీ అంటే అండి, మెయిన్గా ఆడపిల్లలకి పెట్టాలి భవాని అనేసి చెప్పారు. నేను దీంతో దీనికి సంబంధించిన రెసిపీస్ అన్నీ మంచిగా ప్రాక్టీస్ చేసేసి ఆ తర్వాత నుంచి ఇంకా పిల్లలకి రెగ్యులర్గా పెడతానండి. అయినా అసలు ఒక్కొక్క ఆవకాడో ఒక్క కాయ యాభై ఐదు రూపాయలు ఉంది, చాలా కాస్ట్ ఉన్నదండి బాబు. ఇంక ఇదిగోండి నేను అదంతా కూరగాయలన్నీ మిక్స్ చేసుకుని ఆవకాడో పక్కనైతే పెట్టుకున్నాను. కొంచెం నెయ్యి అయితే వేసి బ్రెడ్ని అయితే ఒక పక్కన వేగించుకుంటున్నానండి. ఇలా బ్రెడ్లు వేపిస్తుంటే మా మను ఏమో నేను ఆవకాడో పెడితే నేను తినను, నాకు ఉత్తి బ్రెడ్డే ఇచ్చేసా అని అడిగింది. ఇక మనుకేమో ఉత్తి బ్రెడ్ ఇచ్చేసాను. ఇంకా చెల్లి తింటే నేను తినకూడదా అనేసి అంటది మా షాను. సో దానికి కూడా ఉత్తి బ్రెడ్డే ఇచ్చానండి. తర్వాత ఇంకా మిగతావి మళ్ళీ బ్రెడ్లు వేపించి దానిపైన ఏమో ఇలాగా ఇందాక ఆవకాడో టోస్ట్ కింద రెడీ చేసుకున్నాను కదా, దాన్ని అయితే పెట్టేసి ఒకదానిపైన ఇంకొక బ్రెడ్ని పెట్టేసి శాండ్విచ్ లాగా ముక్కల కింద అయితే కట్ చేసేసుకున్నానండి. సో ఇది తిన్నాక టేస్ట్ ఎలా ఉంది ఏంటి అన్నది అయితే చెప్తాను. యాక్చువల్లీ ఇది షార్ట్లు షూట్ చేశాను, రియాక్షన్ ఎలా ఉంది మాది అన్నది. ఇంక ఇలాగా మొత్తము నాలుగు ముక్కల కింద చేశానండి. ఇవి రెండు ఇలా కట్ చేసేసానా, ఇవి ఒక ఇద్దరికి వస్తుంది, ఇంకొక రెండు కట్ చేశాను. మా మను తిన్నా అన్నది. సో మా వారైతే రెండు ముక్కలు తిన్నారు, నేనైతే మాత్రం ఒకటే తిన్నానండి. మనకి నేను చెప్తాను కదా మీకు రెగ్యులర్గాని, నేను ఎప్పుడు తినే ఫుడ్ తప్పించి కొత్త రకం ఫుడ్ని అంతగా నేను తినను. ఇది నేను చేసుకున్నాను కాబట్టి తిన్నాను, కానీ బయట అయితే అసలే తినను నేను. అంటే ఇప్పుడు ఇది నాకు నేను చేసుకున్నాను కాబట్టి ఏమేమి వేసాను ఏంటి అనేది ఒక ఐడియా ఉంది కాబట్టి ధైర్యంగా ఏదో టేస్ట్ చూడడానికైనా ట్రై చేశాను. కానీ బయట అయితే ఇలాంటివి చేస్తే నాకు అసలు తినబుద్ధి కూడా కాదండి.
ఆవకాడో శాండ్విచ్ అయితే తినేసామండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్ అని చెప్పను కానీ పర్లేదు, తినొచ్చు, బాగానే ఉంది. ఇప్పుడైతే మాత్రము కొంచెం ఆవకాడో ఉంచానండి, ఇంకోటి నేను దుంచాను. షానుకి బనానా వేసి మిల్క్ షేక్ కింద చేస్తాను. షాను శాండ్విచ్ బాగానే తింది, జ్యూస్ కూడా కొంచెం తాగుతుంది అనేసి. మను అయితే అసలు తినలేదండి, మా మనుకు అలాంటివి అస్సలు ఎక్కవు.
ఆవకాడో బనానా మిల్క్ వేసి మిల్క్ షేక్ లాగా మిక్సీ పట్టేశానండి. ఇది షార్ట్ చేశాను, అది పెడతాను. నాకు ఇలాగ రెసిపీలు ఏమన్నా ట్రై చేసి షార్ట్ పెడుతుంటే కొంచెము వ్యూస్ బాగా వస్తున్నాయి అనమాట. ఏదోలాగా కొత్త కొత్త ఐటమ్స్ని నేను ట్రై చేసేసి షార్ట్లు పెట్టేసి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కంప్లీట్ అయ్యి ట్వంటీ సిక్స్ వచ్చే లోపల వన్ మిలియన్ ఫాలోవర్స్ని సంపాదించాలి అన్నది నా టార్గెట్ అనమాట. సో దాన్ని అచీవ్ చేయాలండి ఎలాగైనాని. ఇంకా ఈ ఆవకాడో ఫస్ట్ మిల్క్ షేక్ని మా వారికి ఇస్తున్నాను. యాక్చువల్లీ షాను వాళ్ళు సైకిల్ తొక్కుకోవడానికి వెళ్ళారు. సో మేమైతే టేస్ట్ చేస్తున్నాం.
ఆగవా, ఫ్యాన్ ఆన్లో బాగుందా? టైం అయితే సిక్స్ టెన్ అవుతుందండి. పిల్లలిద్దరిని తీసుకుని నేను కరాటే క్లాస్కి వెళ్తున్నాను.
ఇంకా పిల్లల్ని తీసుకుని కరాటే నుంచి వచ్చిన తర్వాత నేను త్వరగా వంట పని అయితే స్టార్ట్ చేశానండి. ఒక స్టవ్ మీద ఏమో బియ్యం కడిగి పెట్టేశాను, మరొక స్టవ్ మీద ఏమో కోడిగుడ్లు అయితే పెట్టాను. ఈరోజు మా వారిని ఏం కూర వండను, బెండకాయలు ఉన్నాయి పులుసు పెట్టినా అంటే వద్దు ములక్కాడ పులుసు కావాలి నాకు అని అడిగారండి. ఇంకా బ అక్కడ కరాటే నుంచి రాగానే ఫస్ట్ నేను చింతపండు నానబెట్టేసుకుని స్టవ్ మీద బియ్యమును కోడిగుడ్లు పెట్టేసి ఇంకా నేను ఉల్లిపాయలు అయితే కట్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఇంకా ఈ ఉల్లిపాయలు పులుసు పెట్టినప్పుడు నేను చీరికల కింద కట్ చేస్తానండి, చిన్న చిన్న ముక్కల కింద కాదు. అయితే మా వారికి ఏంటంటే పులుసు అంటే మేము చాలా పల్చగా పెట్టుకుంటాము. మా వారు ఏంటంటే పులుసు కొంచెం చిక్కగా కావాలని అడిగారనమాట.
సర్ప్రైజ్ సర్ప్రైజ్, ఇక్కడ మంచం తీసేసాము.
ఎందుకంటే
ఇక్కడ ఈ రోజు నుంచి ఇక్కడే పడుకుంటున్నాం కదా మనం, గదిలో గాలి సరిపో సరిపోవట్లేదు కదా, అందుకు ఆ మంచం మీ బెడ్రూమ్లో వేసేసాము.
మామ మామ ఆ మంచం వేయచ్చు కదా, ఆ మంచము మంచం.
ఏ మంచం? ఏ మంచం? మడత మంచం వెయ్యాలా? ఏ తొక్కుతామని కాదు, ఇక్కడ వేసేసాము ఆ మంచం. హాల్లో మంచం అయితే తీసేసామండి, ఎందుకంటే ఈ రోజు నుంచి హాల్లో పడుకుందాం అనుకుంటున్నాము. సో ఇక్కడ ఇక్కడ పడుకుంటే ఇదో ఫ్యాను ఇదో ఫ్యాను రెండు వేసుకోవచ్చు కదా, ప్లస్ చల్లగా ఉంటుంది హాలు. అందుకు ఈరోజు డిన్నర్ బాగా లేట్ అయిపోయిందండి, ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా ఈరోజు కూర అయితే ములక్కాడ టమాటా కోడిగుడ్లు పులుసు అయితే పెడుతున్నాను. ఆల్మోస్ట్ ఇవైతే మగ్గిపోయినాయండి, జస్ట్ ఇప్పుడే ఎగ్స్ వేసాను. ఇంకా ఎగ్స్ని విడిగా ఏమి వేపించలేదు. ఇంక ఇదిగోండి, ఇందక్కడ కరాటే నుంచి రాగానే నేను ఇది నానబెట్టాను చింతపండు. సో ఇంక చింతపండు రసాన్ని వేసేసి ఒక పొంగు పొంగు ఇచ్చేసి కొంచెం సేపు మరిగిచ్చేస్తే కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకా త్వరగా భోజనాలు అయితే చేసేస్తాము. కూర అయితే రెడీ అయిపోయిందండి. టైం అయితే ఎయిట్ థర్టీ అయిపోతుంది. ఇంకా భోజనం అయితే చేసేస్తాము. డిన్నర్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా డిన్నర్ తర్వాత వచ్చినవి రెండు గిన్నెలు ఉన్నాయి, వాటిని అయితే క్లీన్ చేయాలి. ఇంకా షాను మనుకి మా హస్బెండ్ అయితే డిక్టేషన్ పెడుతున్నారు, వాళ్ళైతే డిక్టేషన్ రాస్తున్నారండి. ఇంక ఈరోజు వ్లాగ్ మీకు అంత ఇంట్రెస్టింగ్గా అనిపించకపోవచ్చు. చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, ఇంక పెద్దగా వ్లాగ్ అయితే షూట్ చేయలేకపోయాను అనమాట. రేపైతే మాత్రం మీకు చాలా చాలా ఎదురు చూస్తున్న వ్లాగ్ అయితే పెడతానండి. అదే హారం ఏం కొనుక్కున్నాను అన్నది వ్లాగ్ అయితే పెడతాను. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. రేపు పెట్టే వ్లాగ్ కోసం వెయిట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.